ఈరోజు మనం బెండకాయ పులుసు అయితే చేసుకోబోతున్నాం. ఒక్కసారి మీరు ఇలాగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇలా చిక్కగా బెండకాయ పులుసు అనేది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది, ఈ రుచి అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. బెండకాయలు కూడా పావు కేజీ అయితే తీసుకున్నాం. ఇలాగ ముదురుగా తీసుకోవద్దు, అలానే లేతగా తీసుకోవద్దు, మీడియంలో ఉండేటట్టు చూసి తీసుకోవాలి. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత తడంతా ఆరిపోయిన తర్వాత ఇలాగ మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగానే ముక్కలుగా ఇలా బారుగా కట్ చేసుకుంటే పులుసులో చాలా బాగుంటాయి. ఈ బెండకాయ పులుసుకైతే 3 ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఇలాగ పెద్ద సైజులో ఉన్నవి తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అది కూడా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. 3 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. వీటిని కూడా 2గా చీల్చుకొని ఇలా వేసుకొని, కరివేపాకు కూడా 2 రెబ్బలు అయితే ఇలాగా సన్నగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఆయిల్ అయితే ఇలాగా ఒక 3 స్పూన్లు అయితే తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి పావు స్పూన్, జీలకర్ర, అలానే ఇక్కడ వెల్లుల్లి కూడా ఒక 4 రెబ్బలు అలాగా తీసుకొని వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలు కూడా ఇలా వేసేసుకొని ఒక పావు స్పూన్ దీంట్లోకి ఉప్పు తీసుకోవాలి. అలానే చిటికెడు దీంట్లోకి పసుపు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయలు ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒక్కసారి బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ బెండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట. అలా మగ్గిన తర్వాత దీంట్లోకి కారం 2 స్పూన్లు తీసుకోవాలి. అలానే తగినంత దీంట్లోకి ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు వీటన్నిటిని కూడా ముక్కల్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనమైతే పావు కప్పు అయితే ఇక్కడ చింతపండు రసం అయితే చిక్కటి రసం తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నార్మల్ వాటర్ ఒక 3 కప్పులు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియంలో పెట్టుకొని గ్యాస్ అనేది ఒక 3-4 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నామంటే ఇలా చిక్కగా దగ్గరకు వస్తుంది అనమాట. ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 4 నిమిషాల పాటు పులుసంతా బాగా చిక్కబడేంత వరకు ఉడకబెట్టిన తర్వాత బెల్లం 1 స్పూన్ తీసుకోవాలి. మెంతిపిండి ఒక పావు స్పూన్, జీలకర్ర పౌడర్ పావు స్పూన్ ఇలా వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత బెండకాయ ముక్క అది కూడా మెత్తబడిందా లేదా ఒకసారి చూసుకుంటే బెండకాయ ముక్క అయితే మనకి మెత్తబడిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉండే బెండకాయ పులుసు అనేది ఇలా చిక్కగా మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ బెండకాయ పులుసు అనేది అప్పటికప్పుడు కంటే కూడా ఇది ఆరిపోయిన తర్వాత చాలా బాగుంటది అనమాట. అంటే ఫస్ట్ డే కంటే కూడా సెకండ్ డే చాలా బాగుంటది. అది కూడా మనకి చేపల పులుసు పెట్టుకుంటే మనకి అప్పుడు కంటే సెకండ్ డే ఎంత బాగుంటుందో అంత బాగుంటది. అలానే మనం ఇక్కడ బెల్లం తీసుకుంటే చాలా రుచిగా ఉంటది. వద్దు అంటే స్కిప్ చేసేసుకోండి.